ఇవ్వలేదు అనడానికి ఇవ్వాలని రూల్ ఏంలే.
హ్మ్.
కానీ తెలుగుదేశం టైంలో అయితే తప్పు చేసింది ఏంటి? First circulation Eenadu, second circulation Sakshi కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు సాక్షికి ఎందుకు ఇవ్వాలి మరి? ఆంధ్రజ్యోతికి ఇచ్చారే కోట్ల రూపాయలు.
అవును. హ్మ్.
ఇంకోటి ఈవెన్ లైవ్ ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇప్పుడు అప్పుడు కూడా ఇప్పుడు కూడా మళ్ళీ లైవ్ ప్రత్యక్ష ప్రసారాలు ఎవరు టెండర్ పిలిచి ఇచ్చారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఇచ్చేశారు కదా నామినేషన్ బేసిస్ మీద.
హ్మ్.
ఎంతకాలం నుంచి ఇస్తున్నారు?
అవును.
వైసీపీ హయాంలో సాక్షికి ఇవ్వలేదు, ఎవరో ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు.
ఆ! ఆహా! హ్మ్.
అది కూడా నామినేషనే, కానీ ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు.
హుహు.
దాత్రికి ఎవరికి ఇచ్చారు? ఇదివరకు రాజశేఖర రెడ్డి టైంలో చేసి దానికే ఇచ్చారు, అంతేగాని సాక్షికి ఇచ్చుకోలే, డైరెక్ట్గా ఇవ్వలేదు.
ఆ! అప్పుడు 'ధాత్రి లైవ్' ఉండేది స్టార్టింగ్. హ్మ్. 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 డైరెక్ట్‌గా ఇవ్వలేదు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకక్కడ అవినీతి ఏం నిరూపిస్తారు?
హ్మ్.
ఇంకోటి ఈనాడు కూడా వీళ్ళతో సమానంగానే ఇచ్చారు.
హ్మ్.
కాకపోతే చివరి ఏడాదిన్నర మేము యాడ్లు తీసుకోమని రాసి ఇచ్చారు ఈనాడు, కాబట్టి ఇవ్వాల, లేకపోతే వీళ్ళతో సమానంగానే వచ్చేది.
హుహు. అవును.
అందులో ఇంకే కుంభకోణం, దాన్ని ఏంటంటే కొండందవ్వి ఎలకన పట్టినట్టు ఏమీ లేదని తేలింది ఫైనల్గా.
హ్మ్. ఆహా! హ్మ్.
అది కుంభకోణం ఎప్పుడవుతుంది?
హ్మ్.
వేల కోట్ల రూపాయలు దోచిపెట్టినట్టు.
హ్మ్.
కనీసం లైవ్ ప్రత్యక్ష ప్రసారాలు కూడా ఇచ్చుకోలేదే jagan.
కానీ పేపర్ వరకు బలవంతంగా వీళ్ళు సర్క్యులేషన్ పెంచి చూపించుకోవడానికి వాలంటీర్‌లకి బలవంతంగా పేపర్‌ను రుద్దేయడం, వాళ్ళకి వేయించుకోమని చెప్పడం. అలా కూడా వీళ్ళు నంబర్ 2 చూపించుకున్నారు అనేది కదా! ఇప్పుడు వీళ్ళు.
సర్క్యులేషన్ అంతకుముందే నెంబర్ 2 ఉంది.